Hello friends, this is Nagaraju Kandikonda and welcome to my channel. Friends, ఈరోజు మనం THADVAI HUTS దగ్గర ఉన్నాము. సో THADVAI HUTS అంటే ఇది యాక్చువల్గా warangal కి ఎయిటీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ ఏంటంటే దగ్గరలో కొండేటి వ్యూ పాయింట్ ఉంది. అది ఎందుకంటే ఇక్కడ FOREST ఏరియా, ETURUNAGARAM FOREST మొత్తం అక్కడ పైన పెద్ద టవర్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి మనం ఇక్కడ లోకల్ FOREST ఎలా ఉందనేది చూడొచ్చు. ప్లస్ ఇక్కడ FOREST ట్రెక్కింగ్ ఉంది, ప్లస్ అలాగే బర్డ్ వాచింగ్ ఉంది, సైక్లింగ్ ఉంది. సో ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నది. సో ఏంటంటే మీరు ఎవరైనా కానీ ఇక్కడికి రావాలనుకుంటే warangal నుండి ఎయిటీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో వయా PASRA, ములుగు PASRA నుండి స్ట్రైట్గా మనకు వస్తే THADVAI HUTS వస్తుంది. సో ఇదేంటంటే ఇక్కడ ETURUNAGARAM చెక్ పోస్ట్ ముందే మనకు ఉంది. యాక్చువల్గా ఇటు నేను చాలాసార్లు వచ్చాను కానీ ఎక్కువ దీని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. సో నేను ఈరోజు మ్యాప్లో, గూగుల్ మ్యాప్లో చూస్తే నాకు THADVAI HUTS కనిపించింది. సో ఇక ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాను. సో యాక్చువల్లీ మేడారం జాతర వెళ్ళినప్పుడే ఇటు వద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఆ రోజు లైట్ బాగా డిమ్ అయిపోయింది. సో ఏంటంటే అప్పుడు నేను రాలేకపోయినాను. అందుకే ఈ వీడియో ఈరోజు చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే లోపల మనకు చాలా సీనరీస్ ఉన్నాయి. సో అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. Let's watch.
ఈరోజు మనం THADVAI HUTSకి వెళ్తున్నాము. సో అక్కడ ఏంటంటే ట్రైబల్ పీపుల్ వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి. ప్లస్ ఇంకా హట్స్ ఎలా ఉన్నాయి, వ్యూస్ అక్కడ అంటే FOREST వ్యూ అనేది ఎలా ఉంది, టోటల్ ఇవన్నీ ఈరోజు మనం చూడబోతున్నాము. సో ఏంటంటే ఇప్పుడు నేను వెళ్ళే ప్లేసు ఎస్పెషల్గా సమ్మర్లో వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా కూల్ ప్లేస్, వెదర్ అయితే చాలా కూల్గా ఉంటుంది అక్కడ. సో ఇది ములుగు నుండి జస్ట్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ అట్లా ఉంటుంది. సో warangal నుండి అయితే ఎయిటీ ఫోర్ కిలోమీటర్ చూపిస్తుంది నాకు. సో ఒకసారి అయితే వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంది ఏంది అనేది అయితే చూద్దాము. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టు దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి. సబ్స్క్రైబర్లు అయితే లాస్ట్ వీక్ నుండి అయితే ఏం పెరగట్లేదు. సో వ్యూస్ అయితే వస్తున్నాయి, వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సో బెల్ ఐకాన్ పైన మీరు క్లిక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి మీకు. సో ఒకవేళ బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయకపోయినట్లయితే వీడియోస్, నా latest వీడియోస్ ఏవైతే నేను అప్లోడ్ చేస్తానో అవి వెంటనే మీకు పైన కనిపించకపోవచ్చు మేబీ. ఇప్పుడైతే గట్టమ్మ టెంపుల్ వరకు వచ్చినాము, ములుగు గట్టమ్మ టెంపుల్ మన హాల్టింగ్ పాయింట్. సో ఇటు సైడ్ ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేసి కొద్దిగా వాటర్ ఇట్లా తాగి వెళ్ళిపోతూ ఉంటాము. సో ఇదేంటంటే ప్రతిసారి నేను వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడ ఆగడం అనేది కంపల్సరీ చేస్తా. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా ఎన్విరాన్మెంట్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోవడానికి ఇదైతే ఎక్సలెంట్ ప్లేస్. సో ఇది ఆల్రెడీ మన దేవునిగుట్ట వీడియోలో చూపెట్టాను మీకు. సో ఇప్పుడు కూడా మనం అదే రూట్లో వెళ్తున్నాము, కాకపోతే ఆ విలేజ్ దాటి వెళ్ళిపోవాలి. సో ఏంటంటే ఇది ములుగు నెక్స్ట్ వచ్చేది. సో ములుగు విలేజ్ దాటిన తర్వాత నుండి స్టేట్ హైవే ఉంటుంది. సో ETURUNAGARAM హైవే, మల్లూరు వెళ్ళే రోడ్డు ఉంటుంది కదా. సో మల్లూరు వెళ్ళే ముందు చెక్ పోస్ట్ ఉంటుంది ఆ టర్నింగ్ దగ్గర. ఆ చెక్ పోస్ట్ దాటి వెళ్ళిపోవాలి మనం. సో చెక్ పోస్ట్ దాటి స్ట్రేట్ వెళ్తే తాడ్వాయి వస్తుంది. రైట్ సైడ్ వెళ్ళినాం అనుకోండి మల్లూరు, భద్రాచలం. టాపిక్ వస్తే మనము THADVAI HUTS, నేను చాలాసార్లు ఈ రోడ్లో ములుగు వచ్చేటప్పుడు చాలాసార్లు రోడ్డు పక్కన బోర్డ్స్ చూశాను. సో ఇటు ఏంటంటే పాకాల, LAKNAVARAM, THADVAI HUTS అని బోర్డ్స్ పెట్టారు TELANGANA TOURISM వాళ్ళు. అయితే చాలాసార్లు వెళ్దాం అనుకున్నా యాక్చువల్గా. అయితే లాస్ట్ టైం మనం మేడారం చేసినాం కదా, వీడియో చేసినాం కదా, మేడారం వీడియో చేసినప్పుడు అటు THADVAI HUTS కూడా వెళ్దామని అనుకున్నా. కాకపోతే ఏంటంటే నాకు అప్పటికే అక్కడే చిలకలగుట్ట ప్లస్ జంపన్న వాగుకి వెళ్ళేసరికి నాకు చాలా టైం తీసుకున్నది. ప్లస్ ఏంటంటే లైట్ కూడా డిమ్ అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. సో ఆ టైంలో THADVAI HUTS వెళ్ళడం అంటే it's too dangerous. Plus ఇంకా లైట్ కూడా డిమ్ అయిపోతుంది. డిమ్ అయితే ఆ డిమ్ లైట్లో మనం షూటింగ్ చేసినా కూడా వీడియో సరిగా అయితే రాదని అనుకున్నా. అందుకే మళ్ళీ ఇంకో రోజు చేద్దామని చెప్పేసి రిటర్న్ రావడం జరిగింది. సో ఇప్పుడైతే నేను THADVAI హట్స్కి అయితే వెళ్తున్నాను. సో కంప్లీట్గా THADVAI HUTS ఎట్లున్నది, అక్కడ ఒక వ్యూ పాయింట్ కూడా ఉందట, వ్యూ పాయింట్ కూడా చూద్దాము. సో డ్రోన్ లేకుండా మీకు ఏరియల్ వ్యూ చూపిస్తా ఈరోజు THADVAI ETURUNAGARAM ఫారెస్ట్ది. ఇంకా ఏంటంటే రిటర్న్లో వచ్చేటప్పుడు LAKNAVARAM లేక్ కూడా, ఒకవేళ మనకు టైం ఉంటే LAKNAVARAM లేక్ కూడా కవర్ చేద్దాం. ఎందుకంటే ఈ LAKNAVARAM లేక్, ఈ రామప్ప ఇవన్నీ చాలామందికి తెలిసిన ప్లేసెస్. మనకేంటంటే తెలియని ప్లేస్ లేదన్నా ఎక్స్ప్లోర్ చేస్తే మనకు సబ్స్క్రైబర్స్ వాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నా. సో అందుకే నాకు ఈ LAKNAVARAM వెళ్ళడానికైతే ఇంట్రెస్ట్ రావట్లేదు. కానీ చాలామంది LAKNAVARAM LAKNAVARAM అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసము మేబీ ఈ వీడియోలో నాకు వీలైతే LAKNAVARAM కూడా వెళ్ళి ఒకసారి చూస్తాను, ప్రాబ్లం ఏం లేదు. సో అది అది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసుకోండి. సో ఎందుకంటే నా వీడియోని మీరు డైరెక్ట్ నోటిఫికేషన్లో మీకు నేను వీడియో అప్డే అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ రావాలంటే కంపల్సరీ మీరు బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయాలి, లేకుంటే మీకు నోటిఫికేషన్ రాదు. అది ఫ్రెండ్స్. సో ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా నా ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. సో ఆ లింక్స్ పైన క్లిక్ చేసి మీకు నచ్చిన వీడియో చూసుకోవచ్చు. ప్లస్ ఇంకా అన్బాక్సింగ్ వీడియో కార్డ్స్లో ఐ కార్డ్స్లో వదిలేస్తాను, చూడండి ఒకసారి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇక్కడ నాకు కొద్దిగా అంటే ఈ హెల్మెట్ తీసుకున్నప్పుడు నాకు ఇంకొద్దిగా డౌట్ అనిపించింది, ఏంటంటే వాయిస్ కరెక్ట్ వస్తుందో రాదో అని చెప్పేసి. కానీ వాయిస్ అయితే ఎక్సలెంట్ ఉంది, సౌండ్ క్లారిటీ కూడా ఎక్సలెంట్ ఉంది. సో వాయిస్ కూడా నేను మా మ్యాక్సిమం ఇట్లా వస్తుందో రాదో, మేబీ వేరే వాళ్ళ రివ్యూ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వాయిస్ చాలా తక్కువ ఉంది అని అన్నారు. సో నాకైతే అట్లా ఏమనిపిస్తలేదు, మామూలుగా vlog చేయడానికి ఈ మాత్రం వాయిస్ అయితే ఎనఫ్. ఈ వీడియోలో వాయిస్ కనుక మీకు డిస్టర్బెన్స్ అయితే లేకపోతే కామెంట్లో తెలియజేయండి వాయిస్ ఎలా ఉందనేది. ఫ్రెండ్స్ ఇదైతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఫుల్గా. సో ఇప్పుడే ములుగు ములుగు దాటి ముందటికి వచ్చేసినాం మనము. ఇప్పుడు PASRA దాటిపోవాలి మనం. ఆల్రెడీ యాక్చువల్గా మేడారం వెళ్ళినప్పుడు నేను vlog చేశాను. కాకపోతే ఏంటంటే నాకు డ్రైవింగ్లో వాయిస్ కరెక్ట్ రాలేదు. ఎక్స్టర్నల్ మైక్ పెట్టినప్పటికీ ఆ హెల్మెట్ ప్రాబ్లం ఉండి ఎయిర్ పోవడం వల్ల బాగా డిస్టర్బెన్స్ వచ్చేసింది. సో అట్లా ఇది డిస్టర్బెన్స్లో వీడియో పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి vlog మొత్తం కట్ చేసి ఓన్లీ మేడారం జాతర ఒకటే పెట్టాను. సో ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్గా రోడ్ వ్యూ vlog ఉంటుంది, ప్లస్ అలాగే ETURUNAGARAM FOREST వ్యూ కూడా ఉంటుంది. సో చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది కదా, ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు రామప్ప వస్తుంది, కోటగుళ్ళు రామప్ప. మనం ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. మనం స్ట్రేట్ వెళ్ళిపోతే మనకు LAKNAVARAM వస్తుంది. LAKNAVARAM దాటిన తర్వాత తాడ్వాయి వస్తుంది. సో తాడ్వాయిలో మనకు ఆ విలేజ్ అయితే నాకైతే ఐడియా లేదు, కానీ ఆ విలేజ్ దగ్గర ఏదో విలేజ్ అన్నారు, కానీ గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ అయితే చూపిస్తుంది. సో ఇప్పుడైతే నాకు ఈ ఏరియా మొత్తం తెలుసు కాబట్టి మ్యాప్స్ ఏమి ఆన్ చేయలేదు, డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం. అది ఒకసారి తాడ్వాయి రీచ్ అయిన తర్వాత లొకేషన్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇగో ఇక్కడ ఒక యాక్సిడెంట్, బిస్కెట్, యాక్సిడెంట్స్ అనేటివి కామన్ అయిపోయింది. సో టెస్లా వాళ్ళు ఒక కారు ఇన్వెంట్ చేసిళ్ళు. ఏంటంటే మామూలుగా టెస్లా కంపెనీ వాళ్ళు international brand car, electric car అన్నట్టు. సో వాళ్ళు ఏం చేసిళ్ళు అంటే ఎలక్ట్రిక్ కార్లలో the best car ఏంటంటే నేనైతే టెస్లా కార్ అని ఒప్పుకుంటాను. ఎందుకు చెప్పాలా, దాంట్లో రెగ్యులర్ కార్లో పెట్రోల్ డీజిల్ కార్లో ఉన్న ఆప్షన్ల కన్నా ఇంకా ఎక్కువ ఆప్షన్లు ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సెల్ఫ్ డ్రైవింగ్ పైలట్ యాక్టివేషన్ మనకు ఇస్తారు ఆ కారులో. మనం ఒకవేళ కనుక నిద్ర వచ్చినట్లయితే ఆటో పైలట్ ఆన్ చేసుకొని డైరెక్ట్ పండుకొని వెళ్ళిపోవచ్చు, ఇంటికాడ సేఫ్గా దింపుతుంది మనల్ని. ప్లస్ ఇంకోటి ఏంటంటే పార్కింగ్ దగ్గర అదే ఆటోమేటిక్గా ఆటో పార్కింగ్ మోడ్లో పెట్టేస్తే ఆటోమేటిక్గా పార్కింగ్ చేసుకుంటుంది. సో ఇవన్నీ ఎలా పాసిబిలిటీ ఎలా పాసిబుల్ అవుతుంది అనుకుంటే కారుకి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో సెన్సార్స్ అనేవి ఉంటాయి. సో ఆ సెన్సార్స్ ఏం చేస్తాయంటే ఇవి చుట్టుపక్కల ఫిఫ్టీ మీటర్స్లో వన్ టూ మీటర్స్లో వేరే వెహికల్స్ కానీ ఏమైనా ఉంటే డైరెక్ట్ ఆటోమేటిక్గా అదే డ్రైవింగ్ చేసుకుంటూ పార్క్ చేస్తుంది. అలా మనకు ఆటో పార్కింగ్ మోడ్ ఉంటుంది, ఆటో పైలట్ మోడ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మొబైల్ యాప్తో కార్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నితిన్ గడ్కారీ పేరున్నారా B J P leader? So Nitin Gadkari Tesla కార్ని ఇండియాకి ఇన్వైట్ చేశారు. సో మనం ఇంకొద్ది రోజుల్లో ఇండియాలో టెస్లా కార్లని మనం చూడబోతున్నాం. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు మేడారం వస్తుంది, ఇది PASRA. సో ఆ వెనకాల నుండి మనము స్ట్రైట్గా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. మేడారం జాతరకు వచ్చే వాళ్ళు PASRA నుండి లెఫ్ట్ సైడ్ టర్న్ కావాలి. ఇక్కడ నుండి తాడ్వాయికి జస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది అనుకుంటాను. కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత నావిగేషన్ చూసుకుందాం. మొత్తానికైతే ETURUNAGARAM FOREST లో ఎంటర్ అయినాము. గ్లౌజ్ పెట్టుకోవడం మర్చిపోయా మళ్ళీ, ఇది నాకు బాగా ఇబ్బంది అవుతుంది. Half gloves is better, full గ్లౌజెస్తోని ఇదే ప్రాబ్లం. తిక్కలేస్తే దీన్నే హాఫ్ కట్ చేస్తా, కానీ నైట్ చలికి ఇబ్బంది అవుతుంది. ఓకే, అంటే maybe we can carry half and full. ఇంకొక ట్వెల్వ్ కిలోమీటర్స్లో మనకు THADVAI HUTS అనేది వస్తుంది. సో యాక్చువల్గా ఎయిటీ కిలోమీటర్స్ వచ్చినాను. ట్వెల్వ్ కిలోమీటర్స్లో మనకు THADVAI HUTS వస్తుంది. ట్వెల్వ్ మినిట్స్ అని గూగుల్ మ్యాప్లో చూపిస్తుంది. అంటే ఇంకొక పన్నెండు నిమిషాలలో మనం THADVAI హట్స్కి వెళ్ళొచ్చు. FOREST చెక్ పోస్ట్ ఇది. Okay, we are reaching our destination. So వచ్చేటప్పుడు అయితే కంపల్సరీ కోతులకి ఖచ్చితంగా ఏదైనా ఒకటి తీసుకురావాలి. చాలాసార్లు అనుకుంటున్నా, కాకపోతే నాకు భయం అవుతుంది. కోతుల దగ్గరికి వెళ్తే అవి మీద పడి గీకేదాకా కూడా తెలియదు. కానీ ట్రై చేద్దాం ఒక్కసారి డేర్ చేసి. ఈరోజు రిటర్న్లో వచ్చేటప్పుడు కోతుల కోసం ఏమైనా తీసుకొద్దాం. పాపం ఇవి ఫుడ్ లేక రోడ్ల మీద తిరుగుతాను చూడండి, ఎవరన్నా ఏమైనా పెడతారేమో అని చెప్పేసి హైవే మీదకి వచ్చి ఉంటాను. ఇక్కడ ఏం ఫుడ్ ఉంటుంది దానికి, వాటికి దొరికే ఫుడ్ అయితే FOREST లో నాకు తెలిసి ఏముంటుంది. ఎవరైనా అట్లా రోడ్ల గురించి వెళ్ళే వాళ్ళు ఏదైనా ఇస్తే తినుకుంటూ కూర్చుంటాయి కావచ్చు నాకు తెలిసి. మేబీ అంతే ఉండొచ్చు. THADVAI eleven kilometres.
In five hundred meters, turn right onto Tadhai Road.
THADVAI దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో టర్న్ రైట్ అట, బయ్యారం రోడ్. ఇక్కడ ముందు బయ్యారం రోడ్ ఉంది కదా, అక్కడ నుండి రైట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉందట రోడ్డు. సో
Take the next right onto Tadhai Road, then your destination will be on the left.
ఏ చిన్న కోతి. So ఇక్కడనే మన destination will be on the left అట. సో ఇదే నాకు తెలిసి THADVAI HUTS క్లోజ్ ఉంది.
Your destination is on the left.
biscuit లెఫ్టా? ఓ అచ్చా, ముందుకెళ్ళి లెఫ్ట్ పోవాలి కావచ్చు. అరే లేదు, ఇదే క్లోజ్ ఉంది. చా, ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోయిందిగా. ఇదే THADVAI HUTS. లోపలకు నో ఎంట్రీయా? అరే జనాలు ఉన్నట్టున్నారు ఇక్కడ. వేరే ఎంట్రన్స్ ఇట్లా ఉందో ఏమో నాకు తెలిసి. ఓ షేట్, ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. కంగ్రాచులేషన్స్. ఇక్కడైతే ఎంట్రన్స్ అయితే ఉంది. మేబీ ఎంట్రన్స్ లేదనుకొని భయపడ్డా. అటు సైడ్ క్లోజ్ ఉంది కదా, కొద్దిగా భయం అయిపోయింది. సో ఇది ప్లేస్. సో అక్కడ మనం చూస్తే చూడాలి, ప్లేస్ అయితే బాగానే ఉంది. THADVAI HUTS సమ్మర్లో వస్తే మాత్రం ఇక్కడ షూర్గా ఎంజాయ్ చేస్తారు. ముందుకు పోదాం. Turn right, turn right, your destination is on the left.
మెయిన్గా నేను వచ్చింది ఇగో ఇట్లాంటి బొమ్మలే, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. గేదెలు ఫోటో దిగచ్చు. ఇక్కడ క్లోజ్ ఉన్నాయి అన్నీ, లాక్డౌన్ చేయబట్టి అన్నీ క్లోజ్ చేసి పడేసిళ్ళు. ఇక్కడైతే కుర్చీలు ఉన్నాయి. ఇక్కడైతే బండి పెట్టుకున్నాం, కూర్చోవడానికి అయితే బాగుంది ప్లేస్, ప్రశాంతంగా, నో ప్రాబ్లం ఎట్ ఆల్. బా కోతులు కష్టం, కోతులు కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఎక్కడ కూర్చున్నా ఇబ్బంది, ఇక కోతులు ఉంటే ఏదో ఒకటి ఎత్తుకపోతాయి. వస్తుంది ఇగో మన కోతి వస్తుంది. సో ఇక్కడ నుండి జంప్. కోతులు ఉంటే మనం ఏం చేయలేము, సింప్లీ జారుకోవడం ఇక్కడ.
ఈ ఎంట్రన్స్ యాక్చువల్గా సో ఇలా మనం రావాలి. యాక్చువల్గా ఈ ఎంట్రన్స్ క్లోజ్ ఉండడం వల్ల నేను కన్ఫ్యూజ్ అయిపోయినా. సో అటు సైడ్ ఇంకో ఎంట్రన్స్ ఉంది, సో అక్కడ నుండి మనం రావచ్చు. మేబీ మెయిన్ రోడ్ పైన ఎంట్రన్స్ క్లోజ్ ఉంది, అంటే అటు సైడ్ ఇంకో ఎంట్రన్స్ ఉందని తెలియక కొంతమంది అటు నుంచి అటే వెళ్ళిపోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో ఇది సెక్యూరిటీ రూము. సో ఇక్కడైతే చైర్స్ ఉన్నాయి కూర్చోవడానికి అది. సో ఒకసారి లోపలికి వెళ్ళేసి చూద్దాం. బైక్ అయితే ఇక్కడనే పెట్టేసిన. సమ్మర్లో వస్తే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని థింగ్స్ అయితే ఉన్నాయి. సో నెట్స్ ఉన్నాయి ఇక్కడ, బాగుంది. చిన్నపిల్లలకైతే చాలా టైంపాస్ అవుతుంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడు ఇక్కడ కూర్చోవడానికి చైర్స్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఎంట్రీ లేదు. సో ఇందులో లోపల ఇక్కడ చెట్ల గురించి ఏ చెట్టు ఏంటి అనేది పేరు రాసి ఉన్నాయి చెట్టుకు. ప్రతి ఒక్క చెట్టుకు ఒక పేరు ఉంది చూడండి. అది జిల్లేడు చెట్టు, ఇది చెన్నంగి. సో ఇక్కడైతే అడవి దున్న, అడవి దున్న.
ఇవేమో డాన్స్ ప్యాలెస్ భయ్య, ఇవి రేర్గా కనిపిస్తూ ఉంటాయి డాన్స్ ప్యాలెస్. జాతర,
ఇది సమ్మక్క సారక్క.
సమ్మక్క సారక్క జాతర టూ టైం టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది.
పర్లేదు, బాగా పెట్టిండు.
ఇదేమో డోల్ మ్యాన్స్ అండి, డోల్మెన్స్ ప్రీ హిస్టారికల్ ప్లేస్.
ఇవి డౌన్.
ఇలాంటివి చాలా విపరీతంగా ఉన్నాయి. గుట్టలు కొండలు అంటే అనదర్ కంట్రీస్లలో ఉన్నాయి. ఇక్కడ పర్టికులర్గా అవే అనేసి ఎందుకు చెప్తున్నామంటే అవి అనదర్ కంట్రీస్లలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సేమ్ అలానే వాటి కట్టడాలు వీటి కట్టడాలు అన్నీ సేమ్ ఉన్నాయి. అందుకనేసి మన కంట్రీలో ఇలాంటివి మొదటిసారి మనం చూడడం. డోల్మెన్స్ ఇక్కడ ఓవరాల్గా వన్ సెవెంటీ ఫైవ్ దాకా ఇలాంటి గుహలు ఉన్నాయి. అంటే ఇది మనం నాలుగు బండలు అటు ఇటు పెట్టేసి మామూలుగా తూ ఇది ఎలా ఉంటాయి అంటే ఈ గృహాలు తూర్పు వైపే ఫేసింగ్ చేసి ఉంటాయి, అంటే ఫేసింగ్ తూర్పు వైపే ఉంటాయి. ఇదేమో ట్రైబల్స్ యొక్క జీవన విధానం. ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ యొక్క జీవన విధానము, వీళ్ళు వెదురు వెదురుతో బుట్టలు చేసుకొని బతకడము, అలాగే అడవి సంపదను ఎంతో కొంత అలా తయారు చేసి సిటీస్లలోకి అంటే నగరాల్లోకి తీసుకొని వెళ్ళి వాళ్ళ జీవన ఉపాధి సంపాదించుకోవడము, అలాంటివి ఇలా కుండలు తయారు చేసుకోవడం, వీటి ఇక్కడ ఉన్నటువంటి మట్టి మట్టి ఆధారంగా, అలాగనే మనకు ఇక్కడ ఏంటంటే అంటే ఈ జంగల్ కాబట్టి, అంటే ETURUNAGARAM wild life
ఇట్రా ఇటు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయి, వీడియో పెడతా యూట్యూబ్లో. ఇది
forest.
sanctuary forest కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జంతువుల మీద కూడా, జంతువుల్ని కూడా వాటిని చంపి తినడము, మళ్ళీ వాటి యొక్క వాటి వల్ల ఉపయోగాలు, వాటి తోళ్ళు కొన్ని అలా యూజ్ చేయడము, వాటి వల్ల ఇంకా ఈ వెదురుతోని మనం బాణాలు చేసుకోవచ్చు. అంటే వాళ్ళు ఆయుధాలు తయారు చేసుకుంటూ ఉంటారు. ఇది ట్రైబల్ ట్రైబల్స్ అనేసి ఇలా సింబాలిక్గా పెట్టేశాము. ఇవేమో ట్రైబల్స్ యొక్క హట్స్, ట్రైబల్స్ యొక్క జీవన విధానం ఇలా ఉంటుంది. ఇలా చిన్న చిన్న తండాలు చాలా విపరీతంగా ఉంటాయి. వాళ్ళు ఎలాంటివి అంటే మిర్చి, వరి, పజ్జొన్న, మొక్కజొన్న అలాంటి పంటలు, అంతర్గత పంటలు పూడి చేసేసి వేస్తూ ఉంటారు. వేసేసి మనకు వాళ్ళు తిండికి వెళ్తూ ఉంటుంది. అలా ఏమో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ అంటే దీంట్లో ఏంటంటే వాళ్ళు ఎలా ఉచ్చులు పెడుతున్నారు, ఎలా క్రూర జంతువులను ఎలా చంపుతున్నారు అంటే బైసన్స్కి ఇవి పెట్టిన ఉచ్చులండి. వాళ్ళు FOREST డిపార్ట్మెంట్ వాళ్ళు చెకింగ్ చేసి అంటే డైలీ జంగల్లో నడుస్తారు కాబట్టి ట్రాక్ చేస్తూ ఉంటారు కాబట్టి అలా.
చూస్తారా? అవును,
ఇవేమో పెద్ద పులి అడుగులండి. ఇంతకుముందు అంటే ఇప్పుడు లేదు, ఇంతకుముందు ఉన్నది. ఉన్నప్పుడు వాళ్ళు ఫుట్ మార్క్స్ అంటే ఐడెంటిఫై చేసుకున్నారు.
ఐడెంటిఫై చేసి.
అంటే వాటర్ గిట్లా సమ్మర్లో అయితే వాటర్ గిట్లా పెట్టేయడం సాసర్ పిట్లలో అంటే అన్నీ చేశారు, డెవలప్మెంట్ చేశారు. ఇవేమో ఇక్కడ అరుదుగా కనిపించేవి బైసన్స్. ఇవి ఒక దున్న వచ్చేసి ఆడదున్న వచ్చేసి ఎనిమిది వందల కేజీల నుంచి వెళ్ళి, అంటే మగ దున్న అయితే వెయ్యి కేజీల పైనే ఉంటుంది, ఆడదున్నలు అయితే ఎనిమిది ఎనిమిది వందల కేజీలు అలా ఉంటుంది.
ఓకే.
ఇవైతే మనం ఏటూరునాగారం అభయారణ్యంలో అయితే ప్రత్యేకంగా చూసుకోవచ్చు, మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఎలా అంటే కొండేటి వ్యూ పాయింట్ అలాంటి పాయింట్స్లలో అంటే పర్టికులర్గా వీటిని ఎప్పుడు చూడవచ్చు అంటే సమ్మర్లో మనకు వాటరు దొరకవు కదండి, మొత్తం డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన సమయంలో పర్టికులర్ ప్లేస్లో కెమెరాస్ అయినా లేకపోతే మనం వెళ్ళి వాచ్ టవర్స్ అలా ఎక్కి చూడడం వల్ల ఈవినింగ్ టైంలో అయినా డే టైంలో అయినా కనిపిస్తూ ఉంటాయి పర్టికులర్ రేర్గా అది కూడా, ఎందుకంటే WILD LIFE SANCTUARY కాబట్టి ఇలా ఉంటాయి.
అవును.
ఇవేమో కొన్ని ట్రెక్కింగ్ ప్లేసెస్. బ్లాక్బెర్రీ ఐలాండ్ దగ్గరికి వెళ్తే ఇలాంటి వ్యూస్ కనిపిస్తాయి మనకు. బ్లాక్బెర్రీ ఐలాండ్ అంటే అది శాండ్ బెడ్, శాండ్ ఉంటుంది అక్కడ, వాటర్ చిన్న స్ట్రీమ్ వెళ్తూ ఉంటుంది, నేచర్ ఎంజాయింగ్ ప్లేస్ అండి. చాలా విపరీతంగా అంటే ఫుల్ అంటే రోజు వర్క్ చేసి డిప్రెషన్లో ఉంటారు కదా, వాళ్ళకి మైండ్ ఫ్రీ అవ్వడానికి విపరీతంగా ఉంటుంది. ఇవేమో ఇక్కడ ఉన్నటువంటి జంతువుల అరుపులు వినవచ్చు వీటిని నొక్కితే, కాకపోతే విన.
నొక్కితే వినొచ్చు.
ఇప్పుడు ఆఫ్ చేసి ఉంది అయితే.
అంటే ఇప్పుడు ఆఫ్ చేసి ఉన్నది, ప్రస్తుతం కరెంటు సరిగా లేదు అందుకనేసి.
ఓకే. ఓకే.
ఇవేమో ఇక్కడ ఉన్నటువంటి దుప్పులు, జింకలు, జీవన వాటి గ్రాస్ ల్యాండ్స్ ఇలా FOREST డిపార్ట్మెంట్ వాళ్ళు డెవలప్ చేసేసి వాటి గ్రోతింగ్ పెంచడానికి చూస్తున్నారు. ఇంతకుముందంటే కొద్దిగా అప్రమత్తంగా ఉండడం వల్ల కొద్దిగా డెవలప్మెంట్ లేదు, కానీ ఇప్పుడు కొద్దిగా గ్రోత్ అవుతున్నాయి.
ఉమ్.
ఇక్కడ ఇవేమో ఉన్నటువంటి మాంసాహారపు జీవులు, అంటే ఇవి ఉడుము కానీ, అడవి పిల్లి, అడవి నక్క. ఉడుము అంటే ఇది ఉభయచర జీవి లాంటిది, మన తొండలాగా ఉంటుంది కానీ ఇది పెద్దది.
ఉమ్. కొద్దిగా పెద్ద సైజు.
ఇది రైనీ సీజన్లో అయితే బయటికి కనిపిస్తూ ఉంటుంది మనకు, రైనీ సీజన్లో అయితే కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
వీటిని మీ గద్ద. ఇక్కడ ఉన్నటువంటి ఉభయచరాలు అంటే పాములు, ఉభయచర జీవులలో ఒకటి మొసలి, కప్ప, కట్లపాము, కొండ చిలువ, జేరుగొడ్డు, రక్తపింజర. రక్తపింజర అనేది రసల్ వైపర్. ఇది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇది కరిస్తే అంటే నవరంధ్రాలు అంటే చర్మం మీద ఉన్న చిన్న చిన్న పొరల నుంచి కూడా బ్లడ్ వచ్చేసి చనిపోయే అవకాశం విపరీతంగా, వెరీ డేంజరస్ రక్తపింజర.
ఉమ్.
ఇంకా మిగిలినవి అంటే జర్రిపోతూ ఇవన్నీ మనం దగ్గర దగ్గర చూసుకోవచ్చు.
చూస్తాం.
కాకపోతే ఇది మాత్రం ఇక్కడ స్పెషల్ కలిసిందంటే ఉండడం కష్టం. ఇవేమో ఇక్కడ ఉన్నటువంటి పక్షులు, లక్ముఖి పిట్ట, నెమలి, పాలపిట్ట, చేపడేగ. అంటే ఇవి ఫిష్ ఫిష్ హంటింగ్ చేస్తూ ఉంటుంది అది చేపడేగలు.
ఉమ్.
ఇదేమో బిట్టుడుదా అండి, జాయింట్ స్క్వేరల్. పర్టికులర్గా ఈ ప్లేస్లో అయితే ఎర్లీ మార్నింగ్ అయినా ఈవినింగ్ టైంలోనైనా మనం చూడవచ్చు. ఇది బ్యూటిఫుల్
చూడ్డానికి బాగుంటుంది అన్న.
బ్యూటీ అనేసి అనుకోవచ్చు, జంగల్ బ్యూటీ అనేసి అనుకోవచ్చు, Beautiful square jungle beauty అనేసి అనుకోవచ్చు.
Beautiful squirrel.
ఇవి బైసన్స్, అడవి దున్నలు ఇంతకుముందు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకోసం మళ్ళీ ఒకసారి.
ఇది అదే కదా అడవి దున్న. ఆ,
ఇక్కడ చూసుకుంటే వాటి యొక్క బరువు, వెయిట్ అన్నలు, అవి కొమ్ములతోని రక్కేసి అంటే కొమ్ములతోని ఎలాంటి అయినా చెట్లను ఇట్లా పడేస్తూ ఉంటాయి.
ఓకే.
వాటి నుంచి వెళ్ళి అంటే వాటిని అవి ప్రొ ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఇక వే వేటకు వెళ్ళినప్పుడు అంటే మనుషుల్ని చూస్తే విపరీతంగా ఉరుకొచ్చేస్తాయి మీదికి. ఇక ఇక్కడ లేడీలు సాంబార్.
ఇది కూడా లేడీ. ఇప్పుడు ఉన్నాయా పులులు? ఉన్నాయా మన దగ్గర ఏమన్నా
ఇప్పుడు లెపర్డ్స్ అంటే రీసెంట్గా ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే మనము కనిపించింది అనేసి ETURUNAGARAMలో, ETURUNAGARAM వైల్డ్ లైఫ్ శాంక్చురీలో కనిపించింది అనేసి మనము ఫుట్ మార్క్స్, అదే బయ్యారం దగ్గర కనిపించింది అనేసి మనకు పేపర్కి వచ్చాయి, చాలా న్యూస్ కూడా వచ్చాయి.
కనిపించింది అన్నారు కదా. ఆ. ఉమ్, బయ్యారం దగ్గర ఏమో న్యూస్ వచ్చింది.
అవి వాస్తవమేనండి. మేము కూడా ఫుట్ మార్క్స్ అంటే వాటి యొక్క పక్ మార్క్స్ అంటే ఫుట్ మార్క్స్ అన్నారు, మీకు అర్థం అవ్వాలనేసి ఫుట్ మార్క్స్ అన్నాను. అంటే పక్ మార్క్స్ అవన్నీ గ్యాదర్ చేశారు. అది ఇప్పుడు ప్రస్తుతం అది ఎటు వెళ్ళిందో ఇప్పుడు ఇంకా ట్రాక్ చేస్తూనే ఉన్నారు. అలాంటివి కూడా మన కాడికి వస్తున్నాయి అంటే ఈ డెవలప్మెంట్లో ఎంతో కొంత జంతు సంపద అభివృద్ధి చెందుతుంది అనేసి అర్థం. ఓకే అండి, thank you అండి.
ఓకే.
యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా,
పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే నాకు కూడా లింక్ సెండ్ చేయండి,
లింక్ పంపిస్తాను, మీ నెంబర్ ఇవ్వండి.
చేస్తాను.
ఈ అబ్బాయి చాలా హెల్ప్ చేశాడు మనకి. సో ఇక్కడ అసలు యాక్చువల్గా మ్యూజియం నుంచి వచ్చినప్పుడు క్లోజ్ ఉన్నది. సో తిను ఆయననే నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడి టోటల్గా ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు. కనీసం నేను చెప్పండి అని కూడా అడగలేదు. సో చాలా హెల్ప్ఫుల్గా నాకు ఇక్కడ ప్రతి ఒక్క విషయం చూపించాడు. So thanks sir, thanks brother. So మీ పేరేంటి?
Thank you, it's okay. Mahesh
Mahesh. ఈయన నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఒకవేళ మీరు ఈ ఏరియాకి వస్తే కంపల్సరీ ఇతనికి కాల్ చేయండి. ఇతను ఇక్కడనే ఉంటాడు, FOREST డిపార్ట్మెంట్. కంపల్సరీ మీకు ప్రతి ఒక్కటి డాల్మన్స్ కానీ, ఇక్కడ కొండేటి వ్యూ పాయింట్ కానీ, ప్లస్ ఈ ఈ THADVAI HUTS కానీ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Excellent explanation. ఇంకా నేను పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయమని అడగలేదు. ఒకవేళ అడిగేది ఉంటే కంప్లీట్గా ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేవాడేమో. జస్ట్ ఆయన మామూలుగా నార్మల్గా నాకు చెప్తా ఉన్నాడు. సో దాన్ని నేను వీడియో తీశాను. సో కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయని చెప్తే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేటవాడేమో. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మొత్తం తనే ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో అక్కడ ఎట్లా అంటే ఇక్కడ ట్రైబల్ పీపుల్ ఎలా ఉంటారు, వాళ్ళ జీవనశైలి ఎలా ఉంటుంది, సో కంప్లీట్గా తనకు ఐడియా ఉన్నది. సో ఇదే నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ కాంటాక్ట్ కండి. సో మీకైతే కంపల్సరీ ప్రతి ఒక్క విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ఈయన ఎప్పుడూ ఇక్కడే ఉంటాడు. So thanks for watching friends, thank you very much.
thank you అండి.